Mega hero Sai Dharam Tej గత ఏడాది సెప్టెంబర్లో రోడ్డు ప్రమాదానికి గురైన సంగతి తెలిసిందే. తేజ్ నటించిన రిపబ్లిక్ సినిమాకు ప్రశంసలు లభించాయి. కానీ ఆర్థికంగా ఆశించిన ఫలితాన్ని సాధించలేకపోయింది. యాక్సిడెంట్ వలన ఆరు నెలలు ఇంటికే పరిమితమయ్యాడు తేజ్. ఆరోగ్యం కోలుకున్న తర్వాత జీవితంలో కొత్త దశను ప్రారంభించాడు. చాలా రోజుల తర్వాత మేకప్ వేసుకుని తన పదిహేనవ చిత్రం షూటింగ్లో పాల్గొంటున్నాడు. ఎస్డిటి ఫిఫ్టీన్ వర్కింగ్ టైటిల్తో ఈ చిత్రం మార్చి నెలలో సెట్స్ పైకి వెళ్లింది. కార్తిక్ వర్మ దండు డైరెక్టర్ చేస్తున్న ఈ చిత్రం శరవేగంగా షూటింగ్ జరుపుకుంటోంది. స్టార్ డైరెక్టర్ సుకుమార్ ఈ మూవీకి కథ, స్క్రీన్ ప్లేని అందించడంతో పాటు నిర్మాణ భాగస్వామిగా ఉన్నారు. బ్లాక్ మ్యాజిక్ నేపథ్యంలో ఈ చిత్రం తెరకెక్కుతోందని టాక్ వినిపిస్తోంది. ఇది మిస్టికల్ యాక్షన్ థ్రిల్లర్ కావటంతో ఎంతో ఆసక్తిని కలిగిస్తోంది. ఈ తరహా చిత్రంలో సాయిధరమ్ తేజ్ తొలిసారిగా నటిస్తున్నాడు. ఒక గ్రామంలో చేతబడి కారణంగా అనుమానాస్పద మరణాలు చోటు చేసుకుంటున్నాయి. ఆ గ్రామానికి ముంబైకి చెందిన ఇంజనీర్గా చేరుకుంటాడు సాయిధరమ్ తేజ్. ఆ మిస్టీరియస్ సంఘటనలను హీరో ఎలా విశ్లేషిస్తాడు, వాటిని ఎలా పరిష్కరిస్తాడు అనే ఉత్కంఠభరిత సన్నివేశాలతో సినిమా రూపొందనుందట. డిఫరెంట్ జానర్ని ఎంచుకోవాలనే తపనతో చేతబడిని నమ్ముకున్న సాయిధరమ్ హిట్ని అందుకుంటాడో లేదో వేచి చూడాల్సిందే.